నెక్స్ట్ రామయ్య, తర్వాత సాకలి సుబ్బన్న. వీళ్ళందరూ కూడా ఈ వంట దగ్గర కానీ ఈ ప్లేట్లు కడిగేదానికి కానీ వీళ్ళందరూ కూడా చాలా మైదుకూరు రోడ్డులో వెలిసినటువంటి శ్రీ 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 పోతురాజు స్వామి సహిత గాలిదేవల్ల పోలేరమ్మ దేవస్థానమునందు ఈరోజు ఎంతో వైభవంగా ఈ యొక్క భజన కార్యక్రమం జరుగుతున్నది. ఇక్కడికి ప్రతి నిత్యము వస్తున్నటువంటి కళాకారులను వస్త్ర సుబ్బారెడ్డి, శ్రీమతి శారదాదేవి గారు, మేడం సుబ్బారాయుడు, శ్రీమతి సుబ్బమ్మ, శివ అండ్ రాము గారు, అలాగే అమర శివరామకృష్ణ, శ్రీమతి శకుంతల మన శేషారెడ్డి గారు శాలువాతో సన్మానిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా కరతాళ ధ్వనులతో వాళ్ళను సత్కరించాలి. అలాగే కృష్ణారెడ్డి గారు రావాలి, ఇక్కడికి గుడి దగ్గరికి రావాలి. కృష్ణారెడ్డి, బండాల కృష్ణారెడ్డి రావాలి, తొందరగా రావాలి. కార్యక్రమాలు దండిగా ఉన్నాయి. బండాల కృష్ణారెడ్డి గారిని చిరు కానుకగా శాలువా కరతాళ ధ్వనులతో ప్రతి ఒక్కరు కూడా కరతాళ ధ్వనులతో ప్రతి ఒక్కరు కూడా రావాలి. మా బహుకరిస్తున్నారు. మరి కరతాళ ధ్వనులతో, కరతాళ ధ్వనులు ఏమయ్యా ఇంతమంది ఉన్నారు, ఏమయ్యా బహుకరణ జరుగుతున్నది. ప్రతి ఒక్కరు కళాకారులు చప్పట్లతో మనం చప్పట్లు అదే మనకు కావాల్సింది ప్రతిసారి. అలాగే రాలేదు లక్ష్మి ఢిల్లీ కుమార్తె, గోవిందమ్మ, సరస్వతమ్మ, నారాయణమ్మ, శంకర్ వాళ్ళ అమ్మగారు నారాయణమ్మ, ఒంగోలు నరసింహారెడ్డి దంపతుల గారిచే ఇటువంటి ప్రదేశంలో అమ్మవారి సన్నిధానంలో ఈ ఎంఈఓ రామచంద్రారెడ్డి గారు ఎక్కడున్న గుడికాడికి రావాలి. హార్మోనిస్ట్ చంద్ర, మునగా వెంకటేశ్వర్లు గారు ఎక్కడున్న గుడికాడికి రావాలి. రెడ్డి దంపతులు గారిచే శాలువా సన్మానం జరుగుతున్నది. మరి చప్పట్లతో మరొక్కసారి గట్టిగా గట్టిగా చప్పట్లతో. అలాగే అమ్మ అన్న పద్మ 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 వారికి ఒంగోలు నరసింహారెడ్డి దంపతులు గారిచే బహుకరణ సమర్పిస్తున్నారు. కావున ప్రతి ఒక్కరు కళాకారులు ఒంగోలు నరసింహారెడ్డి, కమతం రమణయ్య గారి ఇద్దరిచే వస్త్ర బహుకరణ సమర్పిస్తున్నారు చేస్తున్నారు. కావున కరతాళ ధ్వనులతో గట్టిగా కళాకారునికి ఒక ఇది జరుగుతున్నది. ప్రతి ఒక్కరికి కూడా కళాకారునికి వస్త్రాలు అందజే. నరేష్ డోల్ మాస్టర్, నరేష్ డోల్ మాస్టర్ నరేష్ ఎన్ని పనులను మనకు అప్పుడప్పుడు వస్తూ లక్షణంగా వారి వాయిద్యం ఇక్కడ వినిపిస్తుంటారు అమ్మవారి సన్నిధానంలో. చప్పట్లతో ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన అవసరం లే. అలాగే వెంకటేష్, ఆయన తబలిస్ట్ డోల్ మాస్టర్ అనుకుంటా. వెంకటేష్ ఏం పేరయ్యా? రామయ్యకు వస్త్ర బహుకరణ జరుగుతున్నది. అయిపోయింది. శ్రీ సుబ్రహ్మణ్యం సుబ్బారెడ్డి దంపతులచే వస్త్ర బహుకరణ జరుగుతున్నది. అలాగే శ్రీ పెంచలయ్య వెళ్ళండి. అలాగే పెంచలయ్య గారికి సిద్ధముట్టి సుబ్బారెడ్డి దంపతులచే వస్త్రాలు బహుకరిస్తున్నారు. అలాగే అయ్యా హార్మోనిస్ట్ రాజు గారు బయటకు పోయాను, ఇంతకుముందే పిలిచినాం నేను. అయ్యా హార్మోనిస్టు వెంకట నాని వెంకటయ్య గారు ఇప్పుడిప్పుడే వృద్ధిలోకి వస్తున్నటువంటి కళాకారు.